ఒకటి చేసేసారు కాబట్టి ఈరోజు యుద్ధమే కరెక్ట్ అంటూ వాళ్ళు కూడా పేర్కొంటున్నారు. సాగర్ గారు విన్నారు కదా, even public are demanding to do a war against Pakistan.
అవునండి,
So అంటే ఈరోజు ప్రతి భారతీయుడు కూడా దేశంలో ఖచ్చితంగా పాకిస్తాన్ పైన ప్రతీకార చర్య ఉండాల్సిందే, అవసరమైతే యుద్ధం చేయండి అనేటువంటి స్టేజ్ వరకు వెళ్ళాం. వాళ్ళంతటి వాళ్ళే కొందెచ్చుకుంటున్నారు. ఇది అసలు వాళ్ళు సైలెంట్గా ఉంటే కాశ్మీర్ విషయంలో కావచ్చు, ఇతర విషయాల్లో కావచ్చు, అసలు ఇండియా ఏ రోజు కూడా పాకిస్తాన్కి వెళ్ళి దాడులు చేయడం ఇవన్నీ కూడా చేయదు. వాళ్ళే అనవసరంగా ఇలా ఇటువైపు వచ్చేసి మన బార్డర్ లేకొచ్చి ఉగ్రదాడులు చేయడం కావచ్చు, బాంబ్ బ్లాస్టులు చేయడం కావచ్చు, ఈ విధంగా ఇష్టం వచ్చినట్లుగా అమాయకుల్ని చంపడం కావచ్చు చేస్తున్నారు. ఏమంటారు సాగర్ గారు?
అవునండి, తప్పకుండా జరుగుతుందండి. మన ఇప్పుడు పైన గొప్ప గొప్ప మేధావులు, అనుభవులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారని పైన ఆధారపడి ఉంది. మరి నాకు తెలిసినంత వరకు మేము అనుకుంటున్నాము యుద్ధం జరుగుతుంది తప్పనిసరిగా, కావాలని కోరుకుంటున్నాము. అటువంటి వాళ్ళకు ఒకసారి బుద్ధి చెప్పాలి. కానీ ప్రపంచ దేశాలు ఏమంటున్నాయో చూడాలి కదండి.
అవునవును, అంటే మోరోవర్ మీరు అన్నట్లుగా సాగర్ గారు, అంటే మన ఇద్దరు దేశాలకు సంబంధించినటువంటి అంశమే కాదు ఇది. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య ఏమాత్రం కాన్ఫ్లిక్ట్ వచ్చి యుద్ధం జరిగినా కానీ ఇటు ప్రపంచం కూడా కొంత అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే పాకిస్తాన్ వైపు ఏ దేశాలు ఉన్నాయి, ఇండియా వైపు ఏ దేశాలు ఉన్నాయి కూడా ఆ దేశాలు డిసైడ్ చేసుకోవాల్సినటువంటి ఒక టైం వచ్చేస్తుంది. కాబట్టి దాదాపు మిగిలిన దేశాలు ఇటు పెద్ద అమెరికా కావచ్చు, లేకపోతే రష్యా కావచ్చు, యుద్ధాన్ని ఆపేందుకే ప్రయత్నిస్తాయని నేను అనుకుంటున్నాను. మరి చూడాలి ఏం జరుగుతుందో. మరి ఇటు
కానీ యుద్ధం జరగకపోయినా ఏదో ఒకటి జరుగుతుందండి.
జరగాలి,
సర్జికల్ స్ట్రైక్, మరో సర్జికల్ స్ట్రైక్ అవుతుంది. వాళ్ళ స్థావరాలపై అటాక్ జరుగుతుంది. తప్పకుండా వాళ్ళ గుణపాఠం జరుగుతుంది. ఈ 2-3 రోజుల పక్క ఏదో ఒకటి చేస్తారు. మన మోదీ మాత్రం కామ్గా కూర్చోడండి.
చెయ్యాలి చెయ్యాలి కూడా సాగర్ గారు.
చేసిన వాళ్ళకి తగిన బుద్ధి వస్తుందండి.
ఎస్ ఎస్ రవీంద్ర గారు మీరేమంటారండి? అంటే అంటే
ఇప్పుడు already chief of army staff అక్కడే ఉన్నారు.
అవును,
ఆయన సిచ్యువేషన్ మానిటర్ చేస్తున్నారు.
ఎస్ ఎస్
ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో definitely react as per accordingly, definitely react. ఇప్పుడు మనం యుద్ధం కోరుకోకపోయినా కొన్నిసార్లు మనం యుద్ధం కోరుకోకపోయినా అలాంటి పరిస్థితులు కల్పిస్తున్నాయి.
అవును అవును, అంతే కదా. అసలు ఈరోజు ఇంతలా ఈ డిస్కషన్స్ పెట్టి పాకిస్తాన్ గురించి మాట్లాడాల్సిన అవసరం మనకేముంది అసలు మన దాడి జరగకపోతే?
మనకు కావాల్సింది శాంతి, సొల్యూషన్.
లేదు, శాంతిగా ఉంచడం అయితే పాకిస్తాన్ చెయ్యదు.
అది మనం ఏ రకంగా
ఈ రోజు కాకపోయినా మళ్ళీ రేపు ఏదో ఒకటి ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతుంది, వాళ్ళు పంపించిన
then we have to go for a solution.
అంతే అంతే. చూద్దాం. అంటే ఇటు మరి మోదీ కావచ్చు, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఎటువంటి డెసిషన్ తీసుకుంటుందో, మోరోవర్ ఆర్మీ చీఫ్స్ కావచ్చు, వీళ్ళందరి డెసిషన్స్ కూడా ఇంపార్టెంట్ ఉంటుంది. వాళ్ళందరితో డిస్కషన్ చేసే ఏదైనా ముందుకు వెళ్తారు. ఎస్ మోహన్ గారు,
ఆల్రెడీ బలగాలు అన్ని ఫోర్స్ వాళ్ళు రెడీ ఉన్నాయండి. ఇప్పుడు ఎప్పుడు ఆర్డర్స్ వస్తే అప్పుడు అటాక్ చేయడానికి రెడీగా ఉన్నారు.
అవునవును
అన్ని ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ మొత్తం వాళ్ళ వాళ్ళ ఫోర్స్ వాళ్ళ యాక్షన్ లో రెడీగా ఉన్నారు.
అవును అవును, ఎస్ ఎస్ అంటే సాగర్ గారు, మనకంటే ముందే పాకిస్తాన్ కూడా అలర్ట్ అయ్యి వాళ్ళ బార్డర్ వైపు కూడా మొత్తం ఆర్మీ బలగాల్ని తరలించేసిందంట. అంటే వాళ్ళకి తెలుసు మనం తప్పు చేశాము, మన ఇండియా మన పైన మళ్ళీ ప్రతీకార చర్య ఉంటుందని వాళ్ళకి క్లియర్ కట్గా వాళ్ళకి తెలుసు, అయినా చేస్తారు.
తీసుకోవాల్సిందండి,
ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ మొబిలైజ్ చేశారు వాళ్ళు.
తెలుసండి. వాళ్ళు చాలా
అవును అవును. పోనీ ఆ దేశం ఏమన్నా కరెక్ట్గా ఉందా అంటే ఆర్థికంగా కావచ్చు, లేకపోతే ఇతర విషయాలు ఏమైనా కరెక్ట్గా ఉందా అంటే అత్యంత దయనీయ స్థితిలో ఉన్నారు పాక్ పౌరులు. తినడానికి తిండి లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఈరోజు పాకిస్తానీలు.
ఆల్రెడీ వాళ్ళకు ఆర్థిక సంక్షోభం ఏర్పడిందండి.
అవును అవును,
అయినా వాళ్ళకి ఇంకా బుద్ధి రావట్లేదు. ఎటువంటి చర్య, ఎటువంటి ఉగ్రవాదం రెచ్చగొట్టి అది చేయడం వల్ల వాళ్ళకే నష్టపోతారు.
రైట్. అంటే మోహన్ గారు, మీరు ఏమంటారు మోహన్ గారు? అంటే ఈ టైంలో పాకిస్తాన్ మనకు తెలిసినంత వరకు అంత ఫౌండేషన్స్ తీసుకొని యుద్ధానికి వచ్చేంత ధైర్యం అయితే వాళ్ళకు ఉండదు. ఆర్థికంగా చితికిపోయారు ఒకవైపు. మన ఇటు డిఫెన్స్ పవర్తో కంపేర్ చేస్తే వాళ్ళ డిఫెన్స్ పవర్ చాలా తక్కువగా ఉంది. పోనీ వాళ్ళ వైపు నుంచి ఏమైనా శాంతి చర్చలు కోరుకొని, లేదు ఈ మనం ఈ విధంగా అంటే శాంతితోటి దీన్ని క్లోజ్ చేద్దామని వాళ్ళు ఏమైనా ఇంటర్నేషనల్ వేదికల నుంచి ఏమైనా కోరుకునే అవకాశం ఉందా? ఒకవేళ అలా జరిగితే ఇండియా ఏ విధంగా రియాక్ట్ అవుతుంది?
అంటే అండి, పాకిస్తాన్ కు డైరెక్ట్ వార్ చేసే అంత స్తోమత లేదు ఇప్పుడు ఉన్న పరిస్థితి. వాళ్ళ కంట్రీ ఫైనాన్షియల్ ఎట్లా ఉంది అంటే చాలా దీన పరిస్థితిలో ఉన్నది వాళ్ళు. కానీ ఇట్లాంటి చిన్న చిన్న ఘటనలు దొంగచాటున చేస్తే తప్ప అట్లాంటి నమ్మించి నమ్మక ద్రోహం చేసి సపోజ్ మనము అది చేస్తారు తప్ప వాళ్ళు డైరెక్ట్ మన ఆర్మీ మన డిఫెన్స్ కు డైరెక్ట్ వార్ చేసే అంత స్తోమత లేదు వాళ్ళకు. ఉన్నా కూడా వాళ్ళకి ఎఫెక్ట్.